హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నా డైలీ రొటీన్ వ్లాగ్ మీ అందరికీ షేర్ చేస్తూ, అంటే ఈరోజు సోమవారం కదండి, సోమవారం నేను ఎలాంటి పనులు చేసుకున్నాను అనేది మీ అందరికీ షేర్ చేస్తూ, అన్ని పనులు ఒకేసారి చేసేసుకోకుండా పనులన్నింటినీ కూడా వారం వారం విభజించుకుని చేయడం వలన ఇల్లు కూడా నీట్గా ఉంటుంది, ఇల్లు కూడా క్లీన్గా ఉంటుంది, మనము కూడా అలసిపోమండి. వీటి గురించి కాసేపు మాట్లాడుకుంటూ ఈరోజు కూడా ఒక చిన్న టాపిక్ని అయితే ఎంచుకోవడం జరిగిందండి. ఈ రోజుల్లో వస్తువులకు ఉన్నటువంటి విలువ పెరిగినంత సులభంగా మన ఆదాయం అయితే పెరగట్లేదు కాబట్టి దాని గురించి అయితే మాట్లాడుకుందాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మా ఇంటి విశేషాలు సరదాగా మీ ఇంట్లో ముచ్చట్లయితే చెప్పేసుకుందామండి. ఇక ఈరోజు సోమవారం కాబట్టి సోమవారం చేసుకునేటటువంటి కొన్ని పనులు ఉంటాయండి. నేనైతే ప్రతి పనిని కూడా ఒక చిన్న ప్లానింగ్తో ఒక చిన్న పద్ధతి ప్రకారమే చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే దేనికైనా ఒక చిన్న చిన్న ప్లానింగ్స్ కానీ చిన్న చిన్న పద్ధతులు కానీ లేకపోతే అనవసరంగా మనమే అలసిపోతాము, వేస్ట్గా డబ్బు వృధా అయిపోతుందండి. ఈ రోజుల్లో డబ్బు చాలా ముఖ్యం కదా. పైగా ఈ రోజుల్లో మనిషి జీవితంలో సగం సమస్యలు సంపాదన సరిపోకపోవడం వల్లనే జరుగుతూ ఉన్నాయి కాబట్టి డబ్బులు చాలా విలువైనటువంటివి. అలానే నిజం చెప్పాలంటే మనిషి కంటా కూడా డబ్బుకే ఈ రోజుల్లో ప్రాధాన్యత ఎక్కువ ఉందండి. ఇది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక లక్ష్మీ ఆంటీ అయితే ములక్కాయలు తెచ్చిచ్చిందండి. ములక్కాయల్ని కట్ చేసేసుకుని ఒక చిన్న గిన్నెలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అలానే ఈరోజు బెండకాయ ఫ్రై రసం పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. బెండకాయ ఫ్రై కోసం బెండకాయలన్నీ కూడా తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను. పైగా ఈ రోజుల్లో మరొకటి కూడా ఎక్కువగా ఉంటుందండి. అదేంటి అంటే మనుషులకి వాళ్ళ జీవితం కంటే కూడా పక్క వాళ్ళ జీవితం మీద మక్కువ ఎక్కువ ఉంటుందండి. ఇది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. కాకపోతే ఎవరి కాళ్ళు ఎవరు ఒప్పుకోరు, అదేం కాదు మేం గొప్ప మేం గొప్ప అని చెప్పి అనుకుంటారంతే. ఇంచుమించు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోని ప్రతి ఒక్కళ్ళ లైఫ్లోని ఎవరో ఒకళ్ళు ఉంటూనే ఉంటారండి. పక్క వాళ్ళ గురించి ఆలోచించే వాళ్ళు, పక్క కుటుంబాల గురించి ఆలోచించే వాళ్ళు, ఎదురింటి వాళ్ళ గురించి ఆలోచించే వాళ్ళు కంపల్సరీ ఉంటూనే ఉంటారు. అది మంచిగా ఆలోచిస్తే పర్వాలేదు కానీ వాళ్ళు అంత బాగున్నారు మనమేంటి ఎలాగా ఉన్నాం అని ఇలాంటి నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఎక్కువ అయిపోయారండి. ఇది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే అయినప్పటికీ కూడా ఎవరూ ఒప్పుకొని సత్యమేనండి. సరే, ఇప్పుడైతే నేను క్యారేజీకి అయితే వంట అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నానండి. ఎందుకంటే మార్నింగే స్కూల్ హడావుడు కాబట్టి ఒకవైపు ఏమొచ్చి రసం పెట్టేశాను, మరొక వైపు వచ్చేసి బెండకాయ ఫ్రై అయితే చేసేస్తూ ఉన్నానండి.
ఆల్రెడీ బయట వాకలు చిమ్మేసి ముగ్గు వేసేసాను. ఇల్లు కూడా శుభ్రంగా ఊడ్చేసుకున్నాను. కౌంటర్ టాపు, గ్యాస్ స్టవ్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నానండి. ఒక స్టవ్ పైన రైస్ కూడా ఉడికిపోతుంది. రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇదిగోండి ఇక్కడ వాష్ చేసుకున్నాను. రసం కూడా చక్కగా మరిగిపోయింది. బెండకాయ ఫ్రై కాస్త ఏగితే బెండకాయ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోతుందండి. ప్రతిరోజు మనం రకరకాల పనులు చేస్తూనే ఉంటామండి ఇంట్లోని. అయినప్పటికీ ఖాళీగా ఉన్నాము అని చెప్పి అనిపించుకుంటూ ఉంటాము. ఇవి మనకు వచ్చినటువంటి బిరుదులండి. ఆ బిరుదుల్ని కాసేపు పక్కన పెడితే మనం ప్రతిరోజు కూడా బట్టలు ఉతకాలి, వంట చేయాలి, గిన్నెలు తోమాలి. గిన్నెలు అయితే రోజుకి నాలుగైదు సార్లు కూడా తోముతాం కదా. కంపల్సరీ ఇలాంటి పనులు రోజు చేస్తూనే ఉంటాం కదా. రోజు ఉతికే బట్టలతో పాటు మనకి మళ్ళా పైగా బెడ్షీట్స్ అని, టవల్స్ అని, కిచెన్ టవల్స్ అని ఇలా రకరకాలుగా మనకి బట్టలు ఉతకడానికి చాలానే ఉంటూ ఉంటాయి. ఇక ఈరోజు సోమవారం కదండి. నేను సోమవారము అలానే గురువారము ఈ రెండు రోజులు కూడా ఈ రాగి బింది, స్టీల్ బిందె అవి శుభ్రంగా తోమేసుకుని మళ్ళీ మంచినీళ్ళు అయితే పట్టుకుంటానండి. నీళ్ళేమో ప్రతిరోజు పట్టుకుంటాను. కాకపోతే ఈ రాగి బిందె ఏంటంటే తోమడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మంగళవారము అంటే రేపు మంగళవారం అనగా సోమవారం సాయంత్రము, శుక్రవారం అనగా గురువారం సాయంత్రము మాత్రమే క్లీన్ చేసుకుని మంచిగా మంచినీళ్ళు అయితే పట్టేసుకుంటానండి. ఇది నాకు ఒక అలవాటు. ఈ రోజు కూడా వీడియో క్లిప్ తీసానండి, కానీ ఎక్కడో మిస్ అయ్యింది. ఇది ఓల్డ్ క్లిప్పే ఇక్కడ యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. రాగి బిందెని నేను ఎప్పుడూ పీతాంబరి పౌడర్తోనే కట్ట తోమనండి. ఎందుకంటే వాటర్ మనం తాగుతాం కాబట్టి చింతపండు సాల్ట్ వేసి మాత్రమే క్లీన్ చేస్తాను. అలాగే సోమవారం నేను చేసేటటువంటి మరొక పని ఏంటి అంటే దుప్పట్లు, బెడ్షీట్లు ఇవి ఉతుకుతానండి. ఇవి వాషింగ్ మిషన్కే వేస్తాను, చేతులతో అయితే ఉతకనండి. ఎప్పుడూ కూడా సోమవారం పూట నేను వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేస్తాను. మిగిలిన టైంలో నేను బట్టలు అనేవి చేతులతోనే ఉతికేస్తూ ఉంటానండి. మా వారు జీన్ ప్యాంట్స్, దుప్పట్లు, బెడ్షీట్స్ ఇలాంటి పెద్ద పెద్ద ఉన్నప్పుడు మాత్రం వాషింగ్ మిషన్ అనేది యూజ్ చేస్తూ ఉంటానండి. దీనివలన నాకు కరెంటు బిల్ ఆదా అవుతుంది అని చెప్పి నేనైతే గట్టిగా నమ్ముతాను. అలానే మనకి కూడా ఎక్సర్సైజ్ అవుతుంది అనేది కూడా నేను కొంచెం గట్టిగానే నమ్ముతానండి. కాబట్టి ఇలాంటి పనులన్నీ కూడా నేను సోమవారం పూటే నేనైతే ఇలాంటి పనులు పెట్టుకుంటానండి. అలానే ఈరోజు కిచెన్ టవల్స్ కూడా క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఆదివారం పూట ఒక్కొక్కసారి వంటని మా వారు చేస్తూ ఉంటారనమాట. మగవాళ్ళు వంట చేస్తే తెలియంది ఏముందండి, ఇక్కడ ఎక్కడ అక్కడ ఇక్కడ మార్చేస్తూ ఉంటారు. కాబట్టి కిచెన్ క్లీనింగు, కిచెన్లో టవల్స్ అది క్లీన్ చేయడం ఇవన్నీ కూడా సోమవారం పూట నేను పెట్టుకుంటాను. అలానే పిల్లలు ఉంటారు కాబట్టి ఆదివారం పూట కాస్త సోఫాలు కానీ లేదంటే మంచాలు కానీ ఎక్కి తొక్కుతూ ఉంటారు కాబట్టి వాటిని కూడా నేను బెడ్షీట్స్ కవర్ కానీ సోఫా కవర్స్ కానీ ఇవన్నీ కూడా సోమవారం పూట నేను క్లీన్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇలా వారానికి ఒకసారి ఇలాంటి పనులన్నీ పెట్టుకుంటూ ఉంటానండి. దీనివలన అంత అలసిపోయినట్టు ఉండదు. అలానే అన్ని పనులు ఒకేసారి చేసుకుంటే వచ్చే నీరసం కూడా రాకుండా ఉంటుందండి. ఇది ఒకే రోజు అన్ని పనులు చాలామంది పెట్టేసుకుంటూ ఉంటారు. ఒకే రోజు బాత్రూమ్స్ క్లీన్ చేయడం అని, ఒకే రోజు బట్టలు ఉతకడం అని, ఒకే రోజు ఇల్లంతా క్లీన్ చేసుకోవడం అని, మాపు వేయటం అని, తడిగుడ్లు పెట్టుకోవడం అని, లేదంటే కబోర్డులు తుడుచుకోవటం అని, గిన్నెలు తోముకోవడం అని, సెల్ఫ్ సర్దుకోవడం అని, ఇలాంటివన్నీ ఒకే రోజు పెట్టేసుకుంటూ ఉంటారండి. ఇల్లు అయితే నీట్గా ఉంటుందేమో తెలియదు కానీ నీరసం అయితే వస్తుందండి. కాబట్టి నేను ఎప్పుడూ అంతే, ప్రతిసారి కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని కేటాయించుకుంటూ ఉంటానన్నమాట. ఎక్కువగా సోమవారం పూట ఇలా కిచెన్ టవల్స్ క్లీన్ చేయటము, బెడ్షీట్స్ ఇవి క్లీన్ చేయటము, దీని తర్వాత ఏమొచ్చేసి బాత్రూమ్స్ క్లీన్ చేయడము, ఇలాంటి పని మాత్రమే నేను సోమవారం పూట పెట్టుకుంటాను. అలాగే గడపకి పసుపు రాసి బొట్లు అవి పెట్టడము, అవైతే వారానికి రెండు సార్లు అండి. ఒకటి సోమవారము, రెండు గురువారము అనమాట. అలానే ఇంట్లో స్నాక్స్ చేయడానికి కూడా నేను వారానికి ఒక రోజైతే ప్రిపేర్ చేసుకుంటానండి. బుధవారము, గురువారము ఇంట్లో అంటే నిలవ ఉండేటటువంటి స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. కబోర్డులు తుడుచుకోవడానికి కూడా వారానికి ఒక రోజు అనేది నేనైతే సెట్ చేసుకుంటానండి. అంటే శనివారం మధ్యాహ్నం పూట కానీ, లేదంటే బుధవారం గురువారం మధ్యాహ్నం పూట కానీ ఇలాంటప్పుడు కబోర్డులు అవి కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. మాపు కూడా అంతే రోజు విడిచి రోజు వేసుకుంటూ ఉంటాను. దానివల్ల ఏంటంటే నాకు ఇల్లు క్లీన్గా ఉంటుంది, ఇల్లు కూడా చూడడానికి నీట్గా ఉంటుంది, మనము కూడా అలసిపోకుండా అన్ని పనులు చేసుకున్నట్టు కూడా ఉంటుందండి. కాబట్టి ఇలా ప్రతి పనికి కూడా ఒక చిన్న ప్లానింగ్గా, ఒక పద్ధతిగా వెళ్తే కనుక మనము హెల్తీగా ఉంటాము, ఇల్లు చూడడానికి నీట్గా ఉంటుంది, ముఖ్యంగా మనము అలసిపోకుండా ఉంటామండి. ఈ రోజుల్లో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలండి. చాలా ఈజీ పనులే మన పనులన్నీ కూడా, చాలా చిన్న చిన్న పనులు, ఈజీ పనులు. పూర్వకాలంలోలాగా నీళ్ళు మోసుకోవటం కానీ, లేదంటే ఇంట్లో బర్రెలు ఉండటం కానీ, బయట వంట చేయటం కానీ ఇలాంటి పనులు ఏమీ లేవు కదా. అన్నీ సింపుల్ పనులే. వాటిని చేసుకోవడానికి కూడా ఈ రోజుల్లో ఓపికలు సరిపోవట్లేదు. కాబట్టి మనము మనకి ఓపికన్నంత వరకు ఇలాంటి పనులన్నీ కూడా చక్కగా ఒక ఆర్డర్గా, ఒక ప్లానింగ్గా ప పద్ధతి ప్రకారం చేసుకున్నట్లయితే అలసిపోకుండాను ఉంటాము, నీరసం రాకుండా కూడా ఉంటుందండి. సరే, ఇక నేను నా పనులు చేసుకుంటూ కూడా మీ అందరికీ ఒక టాపిక్ అయితే ఎంచుకున్నానని చెప్పేసి అన్నాను కదండి. ఆ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఈ రోజుల్లో వస్తువులు రేట్లు పెరిగినంతగా మన ఆదాయం పెరగట్లేదండి. ఇదైతే ముమ్మాటికి నిజమే. ఎందుకంటే ఆదాయం సంవత్సరానికి ఒకసారో లేదా రెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే పెరుగుతుంది. అదే వస్తువు రేట్లు అనుకోండి, ఇంచుమించు అవి కూడా సంవత్సరానికి ఒకసారో రెండు సంవత్సరాలకు ఒకసారో పెరుగుతాయి. కాకపోతే ఏంటంటే వస్తువులపై మక్కువ ఎక్కువైపోవడం వల్ల ఏంటి అంటే మనకి ఆదాయం పెరగట్లేదు అని చెప్పి అనిపిస్తూ ఉంటుందండి. మనము ఖాళీగా కూర్చోం కదండి, ముఖ్యంగా ఆడవాళ్ళం అసలు ఖాళీగా కూర్చోము. పది నిమిషాలకు ఒకసారి ఏదో ఒక పని చేస్తూనే ఉంటాము. పనిలో పని ఇలాంటి పనులతో పాటు మనం ఏం చేస్తాము అంటే ఖాళీగా కూర్చోకుండా ఫోన్ చూస్తాము. తప్పులేదండి, రకరకాలు నేర్చుకోవచ్చు. ఈ రోజుల్లో చాలా అవి ఫోన్ చూసి నేర్చుకోవచ్చు. వాటితో పాటు మనం నేర్చుకోవాల్సిన నేర్చుకోకుండా అనవసరమైనవి ఎక్కువగా చూసేసి, అంటే నేనేం చెప్తున్నానో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. అంటే మనం హాల్స్ చూస్తూ ఉంటాం, అంటే కిచెన్లోకి సంబంధించిన వస్తువులు హాల్స్ కానీ, లేదంటే ఇంట్లోకి కావాల్సిన వస్తువులు హాల్స్ కానీ, అదేనండి కొత్త కొత్త వస్తువులు మేము అలా కొనుక్కున్నాం, ఇలా కొన్నాం, మీషోలో ఇలాంటి వస్తువులు ఆఫర్స్లో ఉన్నాయి, అమెజాన్లో ఇలాంటి వస్తువులు ఆఫర్స్లో ఉన్నాయి అంటూ హాల్స్ అయితే చూస్తూ ఉంటాం. వాటి వలన ఏంటి అంటే అవి మనకి అవసరం ఉన్నది లేనిది అనేది పక్కన పెడితే బాగున్నాయి కదా చూడటానికి, ఇంత బాగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు కదా అన్న ఒక ఆలోచన మన మైండ్లోకి వెళ్ళిపోతుంది. దాని వలన మనం ఏం చేస్తాము అంటే వాళ్ళు చెప్పారు కదా ఐదు వందలే కదా ఏముంది, ఐదు వందలకి పెద్ద ఖర్చు ఏముంది అని చెప్పేసి ఆర్డర్ అయితే పెట్టేస్తామండి. ఈ రోజు ఒకటి, రేపు ఒకటి, లేదా వారానికి ఒకటి, లేదా నెలకు ఒకటి ఐదు వందలు చొప్పున ఆర్డర్ పెట్టామనుకోండి, ఎంత ఖర్చు అవుతుందండి? అప్పుడు ఆదాయం ఎక్కడ పెరుగుతుందండి? కాబట్టి ముందు మనం మన ఆదాయాన్ని జాగ్రత్త పరుచుకుని ఆ తర్వాత వస్తువుల జోలికి వెళ్ళాలండి. ఈ రోజుల్లో చేసేటటువంటి తప్పు ఏదైనా ఉంది అంటే అది ఇదేనండి. ఆదాయాన్ని, సేవింగ్స్ని అసలు పట్టించుకోకుండా లేనిపోని వస్తువులు ఎక్కువగా కొనేస్తూ ఉన్నాము. దాని వలన మనమే ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇవన్నీ కూడా మనకు తెలుసండి. కాకపోతే ఏంటంటే వస్తువుల మీద మక్కువతోటి ఆదాయాన్ని మనం పట్టించుకోవట్లేదండి, అంతే. ఇక్కడ క్లిప్పు అటు దిటు ఇటు దటు తారుమారు అయ్యిందండి. ముందు వాష్రూమ్స్ కడిగిన తర్వాత నేను బట్టలు అయితే ఆరేయడం జరిగింది. ఇక్కడ క్లిప్పు అటు దిటు ఇటు దిటు అయితే తారుమారు అయ్యిందండి. ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు. ఏమండి వాష్రూమ్స్ కడగడానికి ఇది బాగుందండి. మరి దీన్ని ఏమంటారో తెలియదు కానీ నేను డీమార్ట్ నుంచే తీసుకొచ్చానండి. ఈజీగా ఉందన్నమాట. అంటే ముందు ఒకసారి సర్ఫ్ వేసేసి దాని తర్వాత ఆ స్టిక్తో కనుక శుభ్రంగా తోమేస్తే, అంటే అది పీచ్ అండి, గిన్నెలు తోముకుని పీచ్ టైప్లోనే ఉంది, శుభ్రంగా తెల్లగా వచ్చేస్తుంది. దాని తర్వాత మనం ఎప్పట్లాగే చీపురు తీసుకుని కడిగేసుకుంటే వాష్రూమ్స్ చాలా నీట్గా ఉంటూ ఉన్నాయి అన్నమాట. చాలా బాగుందండి. ఇక సోమవారం కదండి, ఈరోజు గడపకు కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. మాపది వేసేసుకున్నాను ఆల్రెడీ. ఇంకా అవన్నీ కూడా షూట్ చేయలేదు, వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది అని చెప్పేసి. సరే, మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే ఈ విధంగా మనకి మనమే వస్తువుల యొక్క విలువను పెంచేసుకుంటూ ఉన్నామండి. మనుషులకు కూడా విలువ ఉండలేదు కానీ వస్తువులకైతే చాలా విలువ ఉంటుంది. కాబట్టి వస్తువుల విలువని మనకి మనమే పెంచేసుకుని మన ఆదాయ విలువని మనం తగ్గించుకుంటున్నామండి, అంతే. దాని వలన మనకి ఆదాయం పెరిగినా సరే ఖర్చులకి డబ్బులు సరిపోవట్లేదండి. మన ఖర్చులు మన కంట్రోల్లోనే ఉండాలండి, ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈరోజు సోమవారం కావటంతో ఈ విధంగా దీపారాధన అయితే చేసుకున్నానండి. అలానే కుందొత్తులు కూడా వేసుకున్నాను. ఇది మూడో వారం కదా. కార్తీక మాసం ఇలా వచ్చి ఇలా అయిపోతుందా అన్నట్టుందండి. ఈ రెండు వారాలు అయితే అస్సలు టైమే తెలియలేదనమాట. చక్కగా ఇంట్లో దీపాలు పెట్టుకోవడం, గుమ్మాల దగ్గర దీపాలు పెట్టుకోవడం, గుళ్ళో దీపాలు పెట్టుకోవడం భలే సందడిగా హ్యాపీగా గడిచిపోయిందని చెప్పచ్చు. ఈ రోజైతే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి, సోమవారం కాబట్టి. మామూలుగా రెగ్యులర్గా అయితే మేము సోమవారాలు చేయమండి, మామూలుగా దీపం పెట్టేసుకుని నమస్కారం చేసుకుంటాం అంతే. కార్తీక మాసం కాబట్టి సోమవారం కూడా ఇలా మంచిగా దీపాలు అయితే వెలిగించాను. అందులోకి కార్తీక మాసం అనేసరికి ఎక్కువగా దీపాల పండుగ కాబట్టి చక్కగా దీపాలను అయితే ఈ విధంగా ఇంట్లోని అలానే గుమ్మం దగ్గర కూడా మంచిగా పెట్టేసుకున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.